హలో అండి, నమస్తే అందరికీ. Welcome to sukanya's garden అండి. ఈరోజైతే మా గార్డెన్లో గార్డెన్లోని ఒక కొన్ని కొన్ని చిన్ని విషయాలు, కొన్ని కొత్త విషయాలు అయితే మీకైతే పరిచయం చేస్తాను. అందరికీ తెలిసిందేనండి, కానీ తెలిసినా కూడా అవి చేయలేరు, అట్లాగే వాటికి పోషణ కూడా ఇవ్వలేరు. కానీ మనకు పువ్వులు కావాలి, కాయలు కావాలి, ఆశ అనేది ఉంటుంది కదండి. ఆశ ఆశ ఉంటుంది, కానీ ఆశకి సరిపడా మొక్కలకు కూడా మనం చేయాలన్నమాట. అయితే ఈరోజు హ్యాపీ సండే అండి అందరికీ. ఆదివారం కదా, చల్లగా ఉంది. అసలు మామూలుగా అయితేనండి ఈ పన్నెండు ఇంటికి మిటమిటలాడుతూ ఉంటుందండి. కానీ చూస్తున్నారు కదా, ఎండ లేదు, ప్రశాంతంగా చల్లగా చినుకులు పడుతున్నాయండి. అయితే ఈరోజు మా గార్డెన్లోని కొన్ని హార్వెస్ట్లు అండి. వర్షం పడిన తర్వాత పూలతో, ఆకులతో, వాటి బిందువులతో పచ్చగా ఒకలాంటి కొత్తదనంగా ఉంటాయండి మన మొక్కలు. ఎందుకంటే అవి కూడా స్ట్రెస్ నుంచి రిలీఫ్ అవుతాయి అన్నమాట. మనము ఎలాగ స్ట్రెస్ నుంచి ఉంటామో అవి కూడా చిన్నపాటి వర్షానికి మనం ఎన్ని నీళ్లు పోసినా సరే ఆ వర్షానికి అవి తడిచి ముద్దయ్యి ఇట్లాగ కలర్ఫుల్గా ఒకలాంటి కంటికి అందంగా ఉంటుంది. అంతే కదండి, ప్ర ప్రకృతిలో ఇట్లాంటి వర్షం వల్ల అవి ఎంతో అందంగా ఉంటుందండి. సరే, అంత అందంగా ఇవి ఉన్నాయి అని అంటే వాటికి మనం ఇచ్చే పోషకాలు కూడా అంతే కదండి. చూస్తున్నారు కదా, వర్షం పడేసరికి బారోమీటర్ ప్లాంట్ కూడా ఎలాగ పూలతో అయితే వికసి వికసించేసినాయండి. అయితే నాకు అసలు ఆ పూలను చూస్తే ఇంక అక్కడక్కడ అక్కడక్కడే తిరుగుతున్నాను. అయితే శేఖర్ గారిని అయితే రమ్మని చెప్పానండి. కొన్ని డ్రాగన్ ఫ్రూట్స్ అయితే అలాగ ఉన్నాయండి. చాలా అవి చాలా కష్టం అన్నమాట కొయ్యడానికి. అగోండి కొన్ని రాత్రి కురిసిన వర్షం ఇప్పుడు లైట్గా చినుకులు పడుతున్నాయి, పడిపోయినాయండి. అయితే ఇప్పుడు వీడియో అయిపోయిన తర్వాత బోల్డ్ పని ఉందండి, క్లీనింగ్ చేసుకోవాలి, అలాగే మొక్కలన్నిటి లేపాలి. ఆయన పని ఆయనదేనండి. మొక్క కాయల కోసం అయితే కష్టపడుతున్నారు. ఎందుకనంటే కుదరక కొయ్యలేక కొన్ని మొ కాయలు అయితే అలాగా అటు సైడ్ వదిలేసామన్నమాట. ఇక వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు కాయలు ఇవ్వరా కాయలు ఇవ్వరా ఇది ఇస్తానే ఉంటామండి ఎవరికొకరికి. ఎందుకంటే దేవుడు మనకు అవి ఇచ్చాడు కాబట్టి ఎవరికొకరికి ఇటు మా స్కూల్లో కానీ లేకపోతే తెలిసిన వాళ్ళకి కానీ మా టీచర్స్కి కానీ అలాగా. ఇది చూస్తున్నారు కదా, శేఖర్ గారు ఎంత అతి కష్టం మీద కోసుకుంటూ వస్తుంది. అయితే డైలీ కో మనం పట్టుకునే ఇనుపది ఉంటుంది కదండి, అది మరి ఎక్కడ ఉందో ఎతికాను కానీ కనబడలేదు. పాపం శేఖర్ గారు ఇంకా మట్టి లూజ్ చేసే దాంతోనే కోసారండి. అయితే కొన్ని పళ్ళు అయితే ఇరుక్కుపోయినాయి. బా ఒక సైడ్ అంతా పూలు, ఇంకా ఆయన ఆ పళ్ళ కోసం కోస్తూ ఉన్నారు. నేనైతే ఆ చుట్టూతో తీస్తున్నానండి. పాపం దాంతో అయితే కుదరట్లేదు, అతి కష్టం మీద అయితే కోసారండి. అయితే ఇట్లాగా మాకు ఇంత ఇంత కాయలు ఇలాగా వస్తున్నాయి అని అంటే మరి వాటికి వేసిన పోషకాలు కూడా నేనైతే మీకు వీడియో చివరిలో అయితే చూపిస్తానండి. చాలామంది అడుగుతున్నారు కొమ్మలు ఎవరా, లేకపోతే ఈ వివరం మీ ఫ్రూట్స్ వచ్చిన కొమ్మ ఇస్తే మేము పెట్టుకుంటామండి, రెండు సంవత్సరాలైనా రాలేదని అంటున్నారు. ఇస్తానండి, తప్పకుండా ఇస్తాను. అట్లాగే ఇంకా పడిపోయిన ములగ చెట్లు అన్నిటిని అయితే శేఖర్ గారు పెడుతున్నా కూడా ఆ గాలికి నైట్ అంతా పడిపోయి ఉన్నాయి కదండి, చెట్టు మొత్తం వంగిపోయినాయి అన్నమాట. అలాగే వాటికి పూత కూడా ఉంది, కాయలు కూడా ఉన్నాయి. ఆ వంగిపోవడం వల్ల ఎంత సెట్ చేసినా కూడా ఉండట్లేదు. ఇంకా నేను ఏమనుకుంటున్నానంటే బ్లూ డ్రమ్ముల్లో పెడదాం అనుకుంటున్నాను. అయితే ఇంకా అందిన మటుకైతే తను కూడా కాయలు కోసాడండి, ఇంకా ఉన్నాయి అన్నమాట. ఇంకా అవి అయితే ఇంక వదిలేసాడు. అప్పటికి ముళ్ళు చాలా గుచ్చుకుపోయినాయండి. చూస్తున్నారు కదా ఎంత సైజ్ అయితే ఉన్నాయో కాయలు. అట్లాగే పెద్ద పెద్ద కాయలేనండి, అవి కూడా ఆ చెట్టుకే ఇదైపోయి కుళ్ళిపోయినాయి అన్నమాట. కుళ్ళడం అంటే పగిలిపోయి ఇంక వర్షానికి నజ్జైపోయిందండి. అయితే ఇప్పుడు ఆ ఫ్రూట్స్ని కూడా మనం వేస్ట్ ఏం చేయనవసరం లేదు. ఇట్లాగ మన ఇంట్లో వచ్చిన వేస్ట్ ఉంది కదండి, ఈ బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, తర్వాత ఈ నీళ్ళు, అన్నం నీళ్ళు, గంజి నీళ్ళు, మజ్జిగ నీళ్ళు. ఇప్పుడు మూడింటికి అయితే కొంచెం ఎండ వచ్చిందండి, చూస్తున్నారు కదా. ఇప్పుడైతే ఆ నీళ్ళల్లో ఇంకొక లిక్విడ్ కూడా కలిపి అయితే నేను పోస్తానండి. ఎందుకని అంటారా, ఇంకా వర్షం ఆగిపోయింది కాబట్టి మనం పోసిన లిక్విడ్ కొంచెం ఆగిద్దండి. ఇదేనండి జీవామృతం. నేను ఎప్పుడు రెడీగానే ఉంచుకుంటానండి. ఈ ఎప్పుడు మనం పోసే పోసే లిక్విడ్ మీరు అనుకోవచ్చు ఇది పోస్తావా మరి, నేను అన్నేసి ఫ్రూట్స్ కానీ లేకపోతే మొక్కలు ఇంత హెల్తీగా ఉన్నాయి అని అంటే ఇలాంటి లిక్విడ్స్ ఏనండి. ఆర్గానిక్గా పండిస్తున్నాం, ఆర్గానిక్గా చేస్తున్నాం కాబట్టి ఈ లిక్విడ్ నా గార్డెన్లో బాగా పనిచేసిందండి. ఇప్పుడు ఆ బియ్యం కడిగిన ఆ వాటర్లో కానీ లేకపోతే ఆ గంజి నీళ్ళలో కానీ ఈ కాయలు చాలా బలం అండి మొక్కలకి. ఎందుకని అంటారా, ఈ కాయలకి కొంచెం బెల్లం కలిపి కొంచెం కవీరుని కలిపి ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అయితే చేసేయచ్చండి. ఈ జ్యూస్ వల్ల ఏంటంటే యాంటీ ఆక్సిడెంట్ అనేది పుష్కలంగా ఉంటే మొక్కలకి బలం కూడా బాగా వస్తుందండి. ఈ జ్యూస్ కూడా నేను మొక్కలకి ఇస్తూనే ఉంటాను. ఈ జ్యూస్ అయితే రేపు షార్ట్ వీడియోలు అయితే నేను అప్లోడ్ చేస్తాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్కి మా గార్డెన్ చూస్తూనే ఉండండి. సుకన్య గార్డెన్ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సుకన్య గార్డెన్ అండి. మరొక వీడియోతో అయితే మీ ముందరికి వస్తాను.